హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక Cooking Video మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. మార్నింగ్ ఒకటి చేశాను, ఈవినింగ్ ఒకటి చేశాను వంట. అది చాలా సింపుల్గా మంచిగా కర్రీ లేకుండా టేస్టీగా నేను రెడీ చేశాను అనమాట. అది ఏందనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఓకేనా? ఇంకా మన ఛానల్ ఏదైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే పొద్దున్నే పులిహోర చేస్తున్నాను, LemonRice LemonRice చేస్తున్నానండి. ఇంకా ఈరోజు సాటర్డే కదా, వెజిటేబుల్స్ అయితే అన్నీ అయిపోయినాయి కంప్లీట్గా. కొంచెం మనము రెగ్యులర్గా కర్రీస్ కాకుండా ఇట్లా మధ్య మధ్యలో ఫ్రైడ్ రైస్ లేదంటే పులిహోర లేదంటే వెజిటేబుల్ రైస్ ఇట్లా చేసుకుంటే మనకు తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది, చేయడానికి కూడా బోరు కొట్టదు. రోజు కూరలేనా అనిపిస్తుంది, నాకైతే అట్లనే అనిపిస్తుంది అండి. సరే, నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, పల్లీలు మినపప్పు వేసాను. మనం ఫస్ట్ పల్లీలు వేయించుకున్న తర్వాత మినపప్పు వేసుకోవాలి. పల్లీలు కొంచెం మనకి టైం పడుతుంది కదా వేగడానికి. మామూలుగా చిన్న చిన్న వేసుకున్నాం అనుకోండి, ఆవాలు జీలకర్ర ముందు వేసుకుంటే అవి మాడిపోతే ఏగనే ఏగవు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ పల్లీలు వేసుకొని వేయించుతాను. అది ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత దాన్ని ఏమంటారు, మినపప్పు, సన్నపప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేకుండే. తర్వాత ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసాను. ఇంకా మెంతులు అయితే వేయకూడదు. సరే, ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అయితే వేస్తున్నాను అనమాట. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే పసుపు అంత మాడిపోయింది అనుకోండి కలర్ కనిపించదు, నల్లగా అయిపోతుంది. నెక్స్ట్ ఈ గింజలు ఉన్నాయి కదా పోపు దినుసులు, అవన్నీ మాడిపోతే టేస్ట్ అస్సలు బాగుండదు. కాబట్టి అంతా కూడా మంచిగా దోరగా వేయించుకొని మనము రైస్ ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసేసుకొని, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని, పులుపు సరిపడా నిమ్మకాయ Juice అయితే నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. నేను లాస్ట్ మండే తీసుకొచ్చాను నిమ్మకాయలు, అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టానండి, ఎప్పుడన్నా ఒకసారి యూజ్ అవుతుందిలే అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. నాకు ఈరోజు అది ఉపయోగపడింది నిమ్మకాయలు. చూడ్డానికి బాగుంది కదండి రైస్, నాకైతే చాలా బాగా ఇష్టము ఈ LemonRice అన్న చింతపండు పులిహోర అన్నా కూడా నేను మంచిగా చేస్తానండి నిజంగా. ఫ్రైడ్ రైస్లో అయినా సరే ఇదైనా సరే. కానీ నేను తినలేదు ఈరోజు, నేను వేరే చేసుకున్నానండి, అదైతే షూట్ చేయలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే వాళ్ళిద్దరికి, నానుకి రామ్స్కి ఇద్దరికి అనమాట. ఓకే, నా పులిహోర చూడండి. పసుపు అనేది అస్సలు తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, మరి ముదురు కలర్ కనిపిస్తే అస్సలు బాగుండదు.
నేను ఏం చేశానంటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. వేయకూడదు పులిహోరలో, అసలు వేయరు. నేను వేసానండి, ఫ్లేవర్ బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా మంచి స్మెల్. మనకి కొంచెం పులిహోర అంటే చప్పచప్పగా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో మంచి స్మెల్ బాగుంటుంది, అందుకే వేసాను. అది ఒకటి వేసుకుంటే టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అది వేసుకున్నాక మరీ వేయించక్కర్లేదు. ఆ తడి ఉంటుంది కదా, నిమ్మకాయ తడి, అదంతా కొంచెం ఇంకిపోయిన దానిక మనం వేయించుకుంటే సరిపోతుంది. రైస్ ఫ్రైడ్ రైస్ లాగా కాకుండా కొంచెం అటు ఇటుగా. సరే, ఇంక ఇక్కడైతే నేను ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. ఇప్పుడు నేను చూపించిందంతా మార్నింగ్. స్టార్ బజార్ నుంచి తెప్పించుకున్నాను నేనైతే ఇది ఫ్రూటు. నేను ఈరోజు మొత్తం జ్యూసే అండి, అంటే ఇంకా రైస్ అయితే ఏం తినలేదు అసలు, నాకు అన్కంఫర్ట్గా ఉండే, మంచిగా లేదు, అంత ఇబ్బందిగా ఉంటే నేనైతే ఒక ఫ్రూట్ అయితే తెప్పించుకున్నాను. చాలా బాగుంది, ఇట్లా తినేసినా చాలా బాగుందండి. పపాయ టేస్ట్ ఉంది ఇది కాయ పండు. నాకు ఉట్టిగానే తినాలి అనిపించింది, కానీ Juice తాగితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి Juice అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని మస్క్ మిలాన్ అంటారు ఫ్రూట్. దీంట్లో పాలు పోసుకొని చేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర లేవండి పాలు. సరే, నేనైతే ఇంకా ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట ఈరోజే. చూసారు కదా, ఈ ఫ్రూట్ అంతా కూడా వన్ టు వన్ టు అంతా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందామండి. ఈ గింజలు ఉన్నాయి చూడండి, ఇవి ఎండబెట్టి వేసుకొని పొట్టు తీసుకుంటే బాగుంటుంది, కానీ ఈ గింజలు ఎండేసరికి మనకి ఎన్ని అవుతాయి, అవి చాలా ఉంటే బాగుంటుంది. సరే, ఇంకా ఈ చూడండి, ఆ గింజలు తింటే నాలుక ఖరాబ్ అయిపోయిద్దండి, పగిలిపోయిద్ది, కోసుకుపోయినట్టు అవుతుంది. నేను అసలు ఒకసారి ట్రై చేశాను, కానీ టైం తీసుకొని తింటే బాగానే ఉంటుంది. మనం హడావుడిగా తింటే నాలుక కోసుకపోతుంది, మంచిగా ఉండదు, వద్దని చెప్పేసి తీసేసాను నేను.
సరే, ఇదంతా కూడా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని ఇంకా మంచిగా Juice చేసుకొని తాగాలండి, బాగుంటుంది. ఈ Juice అయితే హెల్త్కి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే మొత్తం ఒక హాఫ్ వరకే చాలా అయిపోయింది, మిక్సీ జారు నిండిపోయింది. ఏంటంటే నాకు మిక్సీ కొన్నప్పుడు జ్యూసర్ కూడా వచ్చింది, దాన్ని నేను ఇంకా ఓపెన్ చేయలేదండి. ఓపెన్ చేయొచ్చులే అని చెప్పేసి ఇక ఈ ఒక్కదాని కొరకు తీసి కడగడం నాకు అంత టైం వేస్ట్ అనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా
దీంతోనే అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఐస్ క్యూబ్స్ లేకుండే ఇంట్లో. సరే ఇంకా దీన్ని అయితే మంచిగా చాలాసేపు పడితే బాగానే ఉంటుంది, కానీ చాలాసేపు పట్టలేదు, కొంచెం ముక్కలు ముక్కల్లాగా ఉండాలని చెప్పేసి అట్లా వదిలేసాను అనమాట. బాగుంటుందండి ఈ Juice అయితే, చాలా బాగుంటుంది. మనమైతే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు అన్నం తినాల్సిన పనే ఉండదు ఈ Juice తాగితే. దీంట్లో పాలు పోసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను వాటర్ వేసి చేశాను కొన్ని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక రిమైనింగ్ పీస్ అయితే హాఫ్ ఉంది, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, రేపు మార్నింగ్ చేసేసుకోవాలి. ఓకే, నేను ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను, ఈరోజు ఈవినింగ్ అండి, ఇది నైట్ అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోయింది. నేను ర్యామ్స్ కొరకు ఒక ఎగ్ రైస్ చేస్తున్నాను. వచ్చేటప్పుడు ఎగ్స్ తీసుకొచ్చుకో అని చెప్పాను. ఇంకా ఎగ్స్ ఒక టూ బ్రేక్ చేసి ఇంకా ఎగ్ రైస్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ పులిహోర చేశాను కదా, ఇప్పుడేమో ఇది చేస్తున్నాను. మొత్తానికి వాళ్ళ కర్రీ అయితే వండలేదు, ఇంకా దీంతోనే ఇక సరిపెట్టాను అనమాట. అడ్జస్ట్ అవ్వాల్సిందే ఈరోజు సాటర్డే కాబట్టి. నాకు ఓపిక లేదండి, ఇంట్లో ఏదైనా ఒక చట్నీయో పప్పు ఏదో ఒకటి చేయొచ్చు, బట్ ఇంకా నేనే చేయలేదన్నమాట. ఏదో ఒకటి చేసేదానికంటే ఇట్లా మామూలుగా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి చేసుకుంటే మంచి టేస్ట్గా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడైతే నేను EggFriedRice చేస్తున్నాను అనమాట. ఒక టూ ఎగ్స్ అయితే మంచిగా పగలగొట్టి చేస్తున్నాను. దీంట్లో పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఎగ్ తీసి పక్కకు వేరే గిన్నెలోకి తీసి చేస్తారు, కానీ ఎందుకు ఇన్ని గిన్నెలు స్మెల్ చేయడం నాకు నచ్చదని చెప్పేసి అట్లా. ఎగ్ రైస్ అయితే చాలా బాగుంటుంది, కానీ నాకు ఎందుకో తినాలనిపించదండి. బాగా చేస్తాను అయినా సరే నాకు తినాలనిపించదు. ఈ బ్రేక్ చేసిన ఎగ్ కర్రీ నెక్స్ట్ ఇదొకటి అదొకటి అసలు తినబుద్ధి అది ఎగ్కి సంబంధించింది. సరే చూసారు కదా, ఇది మార్నింగ్ అన్నం అండి. ఇప్పుడు ఒక ఏదైనా కర్రీ చేయాలి అనుకోవచ్చు, చేయొచ్చు, బట్ నేను అను అనుకున్నది ఏంటంటే ఇంకా మరీ చలికాలం కదా, ఉదయం అన్నం ఏం బాగుంటుంది, ఏ కూర వేసుకొని తిన్నా బాగుండదు అని చెప్పేసి నేను అప్పటికప్పుడు ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. బాగుంటుంది కదా ఫ్రైడ్ రైస్ చేస్తే, ఇంకా అని స్పైసీగా చేస్తున్నాను. దీంట్లో కొంచెం పసుపు కలర్ కోసం వేసాను కొంచెము, తర్వాత మసాలా స్మెల్ రాకుండా వేసాను. నెక్స్ట్ వచ్చేసి కారం తినగలిగినంత వేసుకోవాలండి, కొంచెం స్పైసీగా ఉండాలంతే. తర్వాత కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకుందామండి. మరీ ఫ్రై చేసుకోకుండా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే, ఫ్రై చేయటంలోనే టేస్ట్ వస్తుందండి ఈ రైస్ అనేది, అంత బాగుంటుంది ఫ్రై చేస్తేనే. మామూలుగా ఇవన్నీ కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తేనే సేమ్ బాగుంటుంది, బాగుంటుంది కదా. ఇంకా ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఇట్లా రోస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి, సూపర్ ఉంటుందండి. దీని
స్ట్రక్చర్ కూడా మారుతుంది రైస్ది. ఫ్రై చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రై చేయడంలోనే ఉంటుంది అంతా. ఓకే, ఇందులో సాసెస్ అయితే నేను వేయనండి, నాకు సాసెస్ ఉన్నాయి బట్ నాకు నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా కొత్తిమీరలో ఉన్న స్పెషల్ అనేది మనకు తెలుసు కదా అండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి, వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేసాను. దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసుకొని తినేయడమే. దీంట్లో మంచిగా ఆనియన్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజు నా కుకింగ్ వీడియోస్ అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే రెడీ చేసుకొని హ్యాపీగా తృప్తిగా కప్పు నిండా భోజనం చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే. Bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి.